Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad, starting from November.
బహుశా ఎప్పుడు మీరు ఎన్నిసార్లు చెప్పారో తెలియదు సార్, మీ శ్రీమతి గారి పాత్ర మీ జీవితంలో, వారు వెళ్ళిపోయాక మీ బాధ
నా గురించి తనకి ఏమీ తెలియదండి, ఏమీ తెలియదు. ఎవరన్నా నా కోసం వచ్చారనుకోండి, సినిమాకి ఎడిటింగ్ ఉంటుంది, డబ్బింగ్ ఉంటుంది, ఆర్ఆర్ ఉంటుంది, షూటింగ్ ఉంటుంది, ఇన్ని ఉంటాయి కదా. తనకేమీ తెలియదు. ఎవరు వచ్చినా సరే నా గురించి అడిగితే బయటికి వెళ్ళారండి అంతే.
అని చెప్పేసారు.
ఏమి ఎక్కడికి వెళ్ళాను, తిరిగి వచ్చే వరకు నేను ఎక్కడికి వెళ్ళానో తను చెప్పను కదా. అలాగే నేను బయట అవుట్డోర్ వెళ్ళాను అనుకోండి షూటింగ్కి, తను ఫోన్ చేయడం కానీ ఏమీ చేయదు. నెల రోజుల తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళాకనే నాతో మాట్లాడేది. ఈ లోపల ఫోన్లు గిల్లు ఎప్పుడు తను చేసిన గుర్తులు లేవండి. ఇది తన క్యారెక్టర్.
మీ వరకు అది స్వేచ్ఛ కదా సార్, చాలా స్వేచ్ఛ. అంటే ఒకలా చూస్తే మీకు బోల్డ్ అంతా, మీరు చాలామందిని కలుస్తారు, బోల్డ్ పనులు ఉంటాయని. మీ పిల్లలు సార్ మీ బాణీలోకి మీ
లేదండి, మా పిల్లల్ని వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే తనలాగే నాన్నగదిలోకి వెళ్ళకండి, ఎప్పుడు ఏదో పని చేసుకుంటూ ఉంటారు, ఇలాగా వాళ్ళు అలాగే అలవాటు చేసింది. వాళ్ళు వాళ్ళ అమ్మలాగే ప్రవర్తిస్తారు. నా జోలికి ఏ లేదు,
సినిమా ఇండస్ట్రీతో సంబంధాలు లేవు అసలు అది. మరి వంశీ గారు ప్రపంచంలో ఇప్పుడు ఎవరున్నారు
ఎవరు లేరండి, ఎవరు లేరు.
అంటే లవ్ భౌతికంగా ఒక వ్యక్తిగా కాకపోయినా మీకు స్ఫూర్తి రోజు పొద్దున్న లేస్తే ఇవాళ ఏమిటి నా పని, ఇవాళ ఏం చేయాలి అనే ప్రశ్నకి మీరు ఏం సమాధానం చెప్పుకుంటారు?
ఇంక ఏం చేశాను నాకు నేనేనండి. ఇంకా మా పిల్లలు కానీ నా వైఫ్ కానీ వాళ్ళు ఎవరో ఇక్కడికి ఇన్వాల్వ్ అయ్యి ఏమి చేసేది ఏమి ఉండదు, ఏమి లేదు.
మరి వంశీ గారు ఇప్పుడు మీరు రెండు సినిమాలు తీయబోతున్నారని వినికిడి. ఫ్యాషన్ డిజైనర్ మీరు అనుకున్న స్థాయిలో విజయవంతం కాలేదు.
ఎయిట్ పర్సెంట్ కాల
మరి దానికి ఏమన్నా బేరేజ్ వేసుకుని చూసారా, ఎందువల్ల ఇది వర్కౌట్ అవ్వలేదు, హిట్ అవ్వలేదని?
హండ్రెడ్ పర్సెంట్ నేను చూశానండి. ఎందువల్ల అవ్వలేదు కూడా నాకు అర్థమైంది, అవ్వకపోవడం కరెక్ట్ అని కూడా అనిపించింది.
ఇప్పుడు మరి రాబోయే సినిమాలు ఏంటి సార్ కథాంశాలు?
అంటే ప్రతివాడు కూడా బాగుంటుంది రేపు పొద్దున్న నా సినిమా అనుకునే చేస్తాడు కదండి, బాగోదని ఎవరు చేయరు.
అవునవును.
రేపు సినిమా డెఫినెట్గా బాగుంటుంది అనే నమ్మకంతోనే నేను మొదలున్నాను.
ఈ ఈ సినిమాలో ఎవరు సార్ తారాగణం? ఎలాంటి ఎలా ఎలాంటి కళ్ళు కనిపిస్తాయి?
అక్ అక్కడ దాకా రాలేదండి, ఇంకా ఆ కథ జరుగుతూ ఉందండి.
ఇంకా రాలేదు. తెలిసిన మొహాలు ఉంటారని ఆశిస్తున్నాం, తెలియని వాళ్ళు కొత్త వాళ్ళు.
అంటే తెలిసిన ముఖాలు ఏవో మరీ స్టార్స్ అలాంటి వాళ్ళు ఉండరు, ఈ పాపులర్ కమీడియన్స్ వాళ్ళు ఉండరు నా సినిమాలోనే.
తర్వాత వాళ్ళు పాపులర్ అవ్వచ్చు, అది వేరే సంగతి. ఉండరు, ఒక మోస్తరు మనుషులతోనే వెళ్తుంది. ఇప్పుడు ఏప్రిల్ ఒకటి విడుదల ఉంది, ఎవరున్నారు? అవును వాళ్ళు దృష్టిపడ్డారు ఉంది, ఎవరున్నారు?
ఎవరున్నారు? అవును.
గోపి గోపిక గోదావరి ఉంది, ఎవరున్నారు? అలాగే నాకు ఆర్టిస్టులే వాళ్ళు, బట్ పాపులర్ పీపుల్ ఉంటారండి.
మ్మ్.
అలాంటి వాళ్ళతోనే నాకు సినిమా పండుద్ది,
మ్మ్.
లేదా ఫ్లాప్ అవుద్ది.
మ్మ్. వంశీ గారు, మీరు మంచి భోజన ప్రియులు. మ్మ్. మరి మీకు ఇష్టమైన భోజనాలు ఎలాంటి ఆహార పదార్థాలు?
అన్నీనండి ఇక్కడ నేనే చేస్తాను.
మీకు వంట బాగా వచ్చైతే?
పర్లేదండి, నేను చేసే వంటలు పట్టుకెళ్ళడానికి ఆడవాళ్ళే వస్తుంటారండి.
మ్మ్. అవునా? మ్మ్. రాజా సార్తో మళ్ళీ మీ ప్రయాణం మళ్ళీ పునఃప్రారంభించే అవకాశం ఉందా?
ఏమో తెలియదండి, తెలీదు మరి, ఏమో తెలియదండి.
మ్మ్.
ఆయనైతే నేను ఎప్పుడు సినిమా వెళ్ళినా ఆయన రెడీ, అది వేరే సంగతి. ఇక్కడ చూసుకోవాలండి, ఆ బడ్జెట్లు అన్నీ పూర్వంలా లేవు, బాగా పెరిగిపోయినాయి. మరి ఇక్కడేమో నాకు అది అందుకోగలనా అనే రేంజ్కి నేను ఆలోచిస్తాను.
మ్మ్హ్మ్. అవును, అదొక చాలా పెద్ద.